ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఏప్రిల్ 21వ తేదీ నుండి ఏప్రిల్ 27వ తేదీ వరకు గల వార ఫలాలు కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం కర్కటక రాశి వారికి ప్రారంభం నుండి చివరి వరకు అనేక గ్రహాలు సంచరిస్తాయి మరియు మీ ఆరోగ్యం సాధారణం కంటే బలంగా ఉంటుంది మరియు మీరు వివిధ రకాల శారీరక రుగ్మతల్ని వదిలించుకోవచ్చు. అలాగే ఈ రాశి చక్రం యొక్క స్థానికులు ప్రస్తుతం నివసిస్తున్నారు. ఇంకా 8వ ఇంట్లో శని ఉంచడం వల్ల ఈ వారం మీరు 1 లేదా 2 రోజుల్లో నిర్ణయాలు తీసుకునే మీ అలవాటుని నియంత్రించుకోవాలి. అటువంటి పరిస్థితుల్లో మీరు మీ వినోదం కోసం అదనపు సమయం మరియు డబ్బు ఖర్చు చేయకుండా ఉండడం మంచిది. లేకపోతే మీరు భవిష్యత్తులో ఆర్థిక పరిమితుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే ఈ వారంలో మీరు మీ సౌకర్యాల్ని ఆస్వాదించడంలో చాలా బిజీగా ఉంటారు. మీ కుటుంబ అవసరాల్ని తీర్చడానికి మీకు సమయం ఉండదు. దీని కారణంగా మీ కుటుంబ వాతావరణాన్ని ఒత్తిడికి గురి చేయవచ్చు, సభ్యులకి కోపం తెప్పించవచ్చు. అలాగే బృహస్పతి 10వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం చాలా మందికి వ్యాపార మరియు విద్యాపరమైన ప్రయోజనాలు లభిస్తాయి. ఎందుకంటే మీరు అనేక మంచి అవకాశాల్ని సద్వినియోగం చేసుకొని మెరుగైన విద్యా పనితీరును అందించే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీ గురించి తక్కువ ఆలోచించే తప్పు చేయవద్దు. అలాగే ఈ సమయంలో విద్యార్థులు చాలా విజయాలు సాధిస్తారు. ఇంకా అనేక శుభగ్రహాల ప్రభావం మీకు మంచి ఫలితాలను ఇవ్వడానికి పనిచేస్తుంది. అందువల్ల విద్య కోసం విదేశాలకి వెళ్లాలని కలలు కంటున్న విద్యార్థులు ఈ గ్రహాల యొక్క శుభదర్శనం వల్ల వారి కలల పాఠశాలలు మరియు కళాశాలలో ప్రవేశం పొందగలరు. ముఖ్యంగా ఈ వారంలో చాలా బాగా చదవాలి, అప్పుడే భవిష్యత్తు బాగుంటుంది. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 11 సార్లు ఓం హనుమతే నమః అని జపించండి. మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 21వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.